అందరికీ హాయ్ అండి. Welcome to Eswar Information adda YouTube channel to share genuine information to everyone. ఈరోజు అయితే ఈ వీడియోలో మనం ఆర్ఆర్బి టెక్నీషియన్ కొంచెం చాలామంది అయితే రాంగ్ డీటెయిల్స్ అనేది అప్లికేషన్లో సబ్మిట్ చేయడం జరిగిందండి. దాన్ని అప్లికేషన్ని ఎలా మోడిఫికేషన్ రెడీ చేసుకోవాలి, నెక్స్ట్ స్టెప్ బై స్టెప్ అయితే చూద్దామండి. అసలు ముందుగా అయితే ఎందుకు అప్లికేషన్ రిజెక్ట్ అయిందనేది అయితే చూద్దాం. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే కనుక తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే ఫాలో అయితే అవ్వండి. మీకు all government job updates, daily important bit bits practice, preparation videos, preparation time table, preparation strategy, ఇటువంటి నోటిఫికేషన్స్ ఏవైనా ఈజీగా తెలుసుకుని కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మిగతా వాళ్ళకి కూడా యూజ్ అయితే అవుతుంది. టాపిక్లోకి అయితే వెళ్దామండి. అసలు మన అప్లికేషన్ అనేది రిజెక్షన్ are invalid అనేది ఎందుకైందో ఫస్ట్ అయితే చూద్దామండి. ఫస్ట్ పాయింట్ చూసుకోండి, multiple applications for different R R Bs or same R R B. ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు లెవెల్ వన్ ఒక ఒక జోన్లో అప్లై చేసి వేరే జోన్లో level two sorry level three కానీ అప్లై చేస్తే నో ప్రాబ్లం అండి. ఒక లేదంటే సేమ్ జోన్లోనే level one level three same జోన్లోనే grade one grade three apply చేస్తే కనుక నో ప్రాబ్లం అండి. లేదంటే వేరు వేరు జోన్లో ఒక ఒక జోన్లో లెవెల్ ఒక జోన్లో గ్రేడ్ వన్ ఇంకో జోన్లో గ్రేడ్ త్రీ అనేది అప్లై చేస్తే నో ప్రాబ్లం. కానీ సపోజ్ సికింద్రాబాద్ జోన్లో లెవెల్ వన్ అప్లై చేసి లెవెల్ గ్రేడ్ త్రీ కూడా అప్లై చేసి మళ్ళీ సేమ్ లెవెల్ పోస్ట్ని వేరే జోన్లో అయితే అప్లై చేయకూడదండి. ఓకేనా, అదైతే రిజెక్ట్ అనేది అవుతుంది. ఇకపోతే సెకండ్ పాయింట్ ఫోటో ఇన్వాలిడ్. అంటే ఇన్వాలిడ్ ఫోటో అంటే మనకి బోర్డు ఇచ్చినటువంటి స్పెసిఫికేషన్స్లో లేకపోయినా సరే, అంటే పూర్ క్వాలిటీలో ఉన్నా సరే, ఫుల్ మన ఓన్లీ మన ఫేస్ మాత్రమే కాకుండా బాడీ మొత్తం కనిపించినట్టు ఉన్నా సరే, సైడ్కి చూస్తున్నట్టుగా అంటే గ్రూప్ ఫోటోలో మనకి స్టైల్గా సైడ్కి సైడ్కి సైడ్ బై సైడ్ నిల్చొని ఫోటో తీసుకున్నట్టు అందులో కట్ చేసి పెట్టినా సరే, గ్రూప్ ఫోటోని అప్లోడ్ చేసినా సరే, ఫోటో కొంచెం టిల్ట్ అయినా అంటే అటు ఇటు పక్కకి వంగిపోయినా, next top bottom bottom top అనేది అయినా సరే ఫేస్ అనేది అయితే క్లియర్గా ఉండాలండి. ఫేస్ క్లియర్గా ఉంటే ఇన్వాలిడ్ అనేది అవ్వదు, లేకపోతే ఇన్వాలిడ్ అవుతుంది. ఇకపోతే సిగ్నేచర్ సిగ్నేచర్ ఎందుకు ఇన్వాలిడ్ అవుతుందంటే వాడు ఇచ్చిన కేబీ మనమైతే వీడియోలు చేసుకున్నామండి. సిగ్నేచర్ అనేది క్యాపిటల్ లెటర్స్లో ఉన్నా సరే, లేకపోతే క్వాలిటీ క్వాలిటీ పూర్గా ఉన్నా సరే, మనం సిగ్నేచర్ అయితే క్లియర్గానే పేపర్ మీద పెడతామండి. దాన్ని కట్ చేసి అప్లోడ్ చేయడం అయితే సగం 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 మాత్రమే చాలామందికి అప్లోడ్ అయిందని అన్నారు. అలాంటి వాళ్ళు అయితే కంపల్సరీ రిజెక్ట్ అవుద్దండి. మీరైతే అందరూ కూడా ఎడిట్ చేసుకోండి. అలా అలా పెట్టిన వాళ్ళు అయితే సరే. సిగ్నేచర్ ఎప్పుడు కూడా మన అంటే మన రన్నింగ్ హ్యాండ్ రైటింగ్తో పెట్టాలండి, క్యాపిటల్ లెటర్స్తో అయితే పెట్టకూడదు. ఇకపోతే క్యాండిడేట్స్ నేము Debar list of any R R B R R C. ఇప్పుడు అంతకుముందు ఎప్పుడైనా సరే ఆర్ఆర్సీ ఆర్ఆర్బి బోర్డు నుంచి కానీ డిబార్ అయినట్టుగైతే మీకు ఫ్యూచర్లో జరిగినటువంటి రైల్వే ఎగ్జామ్స్ అన్నీ కూడా క్యాన్సిల్ చేయబడతాయండి. ఇంకా ఎలాంటి ఏదైనా సరే ఉండొచ్చు. అదే మనం మోడిఫికేషన్ చేయాలంటే మనం క్రియేట్ అన్ అకౌంట్లో ఇచ్చిన details name, father name, mother name, date of birth, next phone number. ఇకపోతే సెలక్షన్ ఆఫ్ ఆర్ఆర్బి అంటే మనం సెలెక్ట్ చేసుకున్న జోను జోన్ అయితే మాత్రం ఎటువంటి పరిస్థితులు అయితే మార్చడానికి అయితే అవకాశం ఉండదు. ఒకవేళ మనం మార్చాలంటే కనుక మిగతా డీటెయిల్స్ ఏవైనా మార్చాలనుకుంటే కనుక మనకి టూ ఫిఫ్టీ రూపీస్ ఫీజు అనేది పే చేసి అయితే మార్చాలి. ఈ ఫీజు అయితే నాన్ రిఫండబుల్ అండి. ఇది అందరికీ కూడా ఈ ఎటువంటి కేటగిరీ రిజర్వేషన్ లేకుండా అందరూ టూ ఫిఫ్టీ రూపీస్ అయితే కట్టాల్సిందే. చూడండి, క్లియర్గా ఇచ్చాడు చూసుకోండి. Except details filled with create an account from including mobile number and email I D and choose R R B అయితే మార్చడానికి అయితే అవ్వదని అయితే క్లియర్గా చెప్తున్నారు ఇక్కడ. మోడిఫికేషన్ ఫీజు అయితే అందరికీ సేమేనండి, ఎటువంటి రిజర్వేషన్ కూడా కమ్యూనిటీకి అయితే లేదు. ఇదైతే నాన్ రిఫండబుల్. ఇక మనం స్టెప్ బై స్టెప్ ఎలాగైతే EDIT చేయాలనేది చూసుకుందామండి. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ఉంటే అయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మిగతా వాళ్ళు కూడా యూజ్ అవుతుంది. అయితే మనకి చూడండి ఆర్ఆర్బి సికింద్రాబాద్ అండి, సౌత్ సెంట్రల్ రైల్వే. మనం అప్లికేషన్ అయితే మనం అప్లై చేయడం ఎలాగైతే చేసామో చూడండి, నోటిఫికేషన్లో కనుక వెళ్ళినట్టుగా అయితే నోటిఫికేషన్ డేట్ ఎప్పుడు మనకి చూసుకోండి. ఇక్కడ అప్లికేషన్ లింక్ ఫర్ టెక్నీషియన్స్ ఇక్కడ సేవ్ చూడండి ఎనిమిది మూడు రెండు వేల నాలుగు ఇక్కడ క్లిక్ చేస్తామండి. First click here for link click చేయగానే మనకి పేజీలు ఓపెన్ అవుతుంది. అప్లై మీద క్లిక్ చేస్తే మనకి క్రియేట్ అకౌంట్ కాదు, already have an account click చేసి చూడండి మనం ఫస్ట్ అయితే లాగిన్ అయితే అవ్వాల్సి ఉంటుంది. మొబైల్ నెంబరు అలా ఈమెయిల్ ఐడి మీరు పాస్వర్డ్ ఇచ్చి ఉంటారు కదా, దాంతో లాగిన్ అవ్వండి. అక్కడ ఉన్న నెంబర్ని క్యాప్చర్ ఎంటర్ చేస్తే లాగిన్ అయితే అవ్వచ్చు. లేదు పాస్వర్డ్ మర్చిపోయాలంటే ఫర్గెట్ పాస్వర్డ్ కూడా కొట్టి మన పాస్వర్డ్ అనేది రీగైన్ చేసుకోవచ్చు. ఫస్ట్ లాగిన్ అయిన తర్వాత అయితే మోడిఫికేషన్ అనేది అవ్వడం జరుగుతుందండి. మనం లాగిన్ అయ్యాక చూడండి general instructions, online application, application history. మనకి ఆన్లైన్ అప్లికేషన్ అనేది సేమ్ మనం అప్లై చేసినప్పుడు ఎలా ఉంటుందో అలాగే ఓపెన్ అవుతుందండి. ఇకపోతే ఆన్లైన్ అప్లికేషను ఇది మనకైతే అవసరం లేదు. నెక్స్ట్ మనం అప్లికేషన్ హిస్టరీలోనికి అయితే వెళ్ళాలండి. ఓకేనా? మనకైతే అప్లికేషన్ హిస్టరీ క్లిక్ చేయగానే ఇలాగ వస్తుందండి. Registration number, post name, application status success అని, modification status, payment, verify payment, view application, modify payment history. మీరు అప్లికేషన్ని చూడాలంటే మీ అప్లికేషన్ చూడాలంటే కనుక ఇక్కడ క్లిక్ చేసి వ్యూ అప్లికేషన్ క్లిక్ చేస్తే సరిపోద్దండి. పేమెంట్ హిస్టరీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, సక్సెస్ అనేది చూపిస్తుంది. మీరు మాడిఫై చేస్తారంటే మాత్రమే మాడిఫై మీద క్లిక్ చేయండి. వన్స్ మాడిఫై మీద క్లిక్ చేసామంటే కనుక మీరు అందులో ఏదో ఒకటి ఖచ్చితంగా మాడిఫై తీరాల్సిందే. నెక్స్ట్ మాడిఫై మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ లాగౌట్ చేస్తామంటే అవ్వదండి. మాడిఫై మీద క్లిక్ చేసిన తర్వాత కంపల్సరీగా టూ ఫిఫ్టీ రూపీస్ అనేది పే చేస్తే తప్ప అప్లికేషన్ అనేది సక్సెస్ అనేది అవ్వదు. మీ అప్లికేషన్ అనేది పెండింగ్లోకి వెళ్ళిపోతుంది, అప్లికేషన్ స్టేటస్లో పెండింగ్ వచ్చేస్తుంది. ఓకేనా? ఇదైతే గుర్తుపెట్టుకుని అయితే మాడిఫై అనేది యూజ్ చేయండి. మీరు అప్లికేషన్ మాడిఫై మీద క్లిక్ చేయగానే ఇలా ఒక పాపప్ నోటీస్ అయితే వస్తుందండి. You can modify your application particulars except name, father name, mother name, gender. అంటే మన gender, name, father name, mother name, date of birth, email I D, mobile number ఇవైతే మాత్రం నెక్స్ట్ సెలక్షన్ ఆఫ్ ఆర్ఆర్బి ఇవైతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేంజ్ చేయడానికి అయితే అవ్వదు. ఒకవేళ మీరు చే ఇవి అవి కాకుండా మిగతా ఏమైనా చేంజ్ చేయాలంటే టూ ఫిఫ్టీ రూపీస్ అనేది పే చేయాలి. మీరు ఎన్నిసార్లు మాడిఫై ఆప్షన్లోకి లాగిన్ అయితే అన్నిసార్లు అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. మీరు ఈ ఏంటేంటి రాంగ్గా ఎంటర్ చేసామనేది అప్లికేషన్ మీరు ప్రింట్అవుట్ తీసుకుంటాక చెక్ చేసుకుని ఒకేసారిగా ఒకే అంటే రెండు వందల యాభై రూపాయలతోనే మొత్తం అన్ని మోడిఫికేషన్ చూసుకునేలా చేసుకోండి. లేదనేసి అంటే ఎన్నిసార్లు మీరు లాగౌట్ అయ్యి లాగిన్ అయితే అన్నిసార్లు అయితే ఫీజు పే చేయాల్సి ఉంటుంది. ఇదైతే నాన్ రిఫండబుల్ అండి. చూడండి చూడండి మీకు ఈ నేను చూపిస్తున్న డీటెయిల్స్ అయితే మాత్రం మీకు మార్చడానికి అవ్వదు. మీరు మెరిటల్ స్టేటస్ మార్చుకోవచ్చు, మీ రిలీజన్ మార్చుకోవచ్చు, choose of language, examination language మార్చుకోవచ్చు, మీ మోల్స్ కూడా మార్చుకోవచ్చు, మీ కమ్యూనిటీ కమ్యూనిటీ మార్చుకోవచ్చు, క్రిమిలేరా కాదా కూడా మార్చుకోవచ్చు, సర్టిఫికేట్ నెంబరు, డేటు అవి కూడా మార్చుకోవచ్చు అండి. Next permanent address, present address ఇవైతే కంప్లీట్గా మార్చుకోవచ్చు, మీ ఇష్టం. ఇకపోతే ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఇవి కూడా మార్చుకోవచ్చు. ఇక్కడ చూడండి, economically backward certificate E B C, E B C అనేది చాలామంది ఎస్ అని పెట్టారండి. ఎస్ అని పెట్టింది కనుక కంపల్సరీ అయితే దాన్ని నో చేసుకోండి. రెండు వందల యాభై రూపాయల గురించి అయితే మీకు రెండు రిజర్వేషన్ ఉండదు. ఓకేనా? మీరు రెండు వందల యాభై రూపాయల గురించి చూడకండి, మనకి ఎలాగో ఫీజు రిఫండ్ అయిపోతుంది కాబట్టి ఐదు వందలు కట్టినా సరే మనం వంద రూపాయలే కట్టినట్టు. ఇకపోతే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇది కూడా మార్చుకోవచ్చండి. మీరు ఎవరైనా సరే ఇంటర్నెట్ షాపుల్లో కనుక వాళ్ళ వాళ్ళది ఇచ్చినట్టుగా అయితే మీదైతే మార్చుకోండి. నెక్స్ట్ ఇది are you serving Indian railway, చాలామంది అయితే రైల్వే ఎంప్లాయీస్ కూడా నో అని క్లిక్ చేశారు. ఇది కూడా మార్చుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఓకేనా? ఇక్కడ మన క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అండి. క్వాలిఫికేషన్ డీటెయిల్స్ కూడా మీరు ఎక్స్ట్రా ఏమైనా యాడ్ చేసుకోవాలంటే కనుక యాడ్ అనేది కంపల్సరీ చేసుకోవచ్చు, ఆప్షన్ అయితే ఉంది. మన క్రియేట్ అన్ అకౌంట్ డీటెయిల్స్ తప్ప మిగతా అన్నీ చేసుకోవచ్చు. ఓకేనా? ఇదైతే మనకి స్టెప్ బై స్టెప్ అండి. మీరు క్రియేట్ అన్ అకౌంట్లో mail I D, phone number, name, mother name, father name ఇవి కాకపో మనకి main selection of zone or R R B కాకుండా ఏవైనా సరే చేంజ్ చేయాలంటే కనుక కంపల్సరీ చేంజ్ చేసుకోండి. ఫోటో సిగ్నేచర్ కూడా చేంజ్ అయితే చేసుకోవచ్చు, పోస్ట్ ప్రిఫరెన్స్లు కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఓకేనా? మీకైతే క్లియర్గా అర్థమైందని అనుకుంటానండి. దయచేసి అందరూ కూడా లైక్ చేయండి, మీ వరకు షేర్ చేయండి. చాలామందికి తెలియదు మోటిఫికేషన్ లింక్ అయితే యాక్టివేట్ అయిందని. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇటువంటి అప్డేట్స్ ఇంకా any government job updates, daily bits practice, ఇంకా last year previous question papers అయితే డిస్కస్ చేయమని జరుగుతుందండి. Thank you, thank you very much, thank you one and all.